ప్రకృతి స్వరూపిణి పుడమిలో సంచరించి పాడి పంటలు సమృద్ధిగా ప్రసాదించే వారాహి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవాన్ని నిర్వహించినట్లు ఆలయ ప్రధాన అర్చకులు మంథని సతీష్ ఆనందం వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లా మందమర్రిలో వెలిసిన శ్రీ త్రిశక్తి అష్టలక్ష్మి మహంకాళి ఆలయంలో ఆషాఢమాస నవరాత్రి ఉత్సవాలను ఘనంగా ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్టే అన్నట్టుగా వారాహి అమ్మవారి అనుగ్రహంతో ఆలయంలో శాస్త్రోక్తంగా కైంకర్యాలను నిర్విఘ్నంగా జరిపామన్నారు. వ్యవసాయ క్షేత్రానికి అధిష్టాత్రమైన వారాహి అమ్మవారు పాడి పంటలను సమృద్ధిగా ప్రసాదించి సస్యశ్యామలం చేయాలని ఆయన కోరారు. నవరాత్రుల్లో అమ్మవారికి నిత్యాభిషేకం, అర్చన, మంత్ర, యంత్ర పూజలు చేశామన్నారు. నవరాత్రుల్లో చివరి రోజు వారాహి హోమం, యజ్ఞం, అన్నదాన సేవతో పాటు కుంకుమార్చనలో భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారన్నారు. పరశురామ కల్పసూత్రం ఆధారంగా అమ్మవారికి నవమి రోజు పూర్ణాహుతి హోమం, పూజ కార్యక్రమాలు చేశామన్నారు. భక్తులు వారాహి అమ్మవారి అనుగ్రహంతో జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని ప్రధాన అర్చకులు సతీష్ ఆకాంక్షించారు.
సింధూరవ్రతసేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వ
నువ్వేస్తావా నేనేస్తానా, నువ్వేస్తే నేనేస్తా. ఈ
నారాయణ దశాకృతిః మహాపాశుపతాస్త్రాగ్ని.
అందరూ పదిహేను సార్లు అష్టమాలతో జపం చేయండి. ఒకటి రెండు మూడు నాలుగు. కాబట్టి ఐం హ్రీం శ్రీం శనిమాత్రే నమః చేసేయండి అందరు. ఆత్మికామూల కూటత్రయ కళేబర సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీ విద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామలికచుంబి కస్తూరికా సమంతహసితే క్షణాం సచరచాపపాశ. స్టేజ్ ఫియర్ పోవాలి, పబ్లిక్ లో మాట్లాడగలిగేటటువంటి ధైర్యం ఛాన్స్. మీ అమ్మ దగ్గర మీరు భయపడతారా?
ఓం శ్రీమాత్రే నమః. సింధూరారుణ విగ్రహాం స్థిరావృతాం మయూఖై అహమిత్యేవ విభావయే భవానీ. సర్వాలంకారయుక్తాం సకలమభేదాం భక్తి నమ్రాం భవానీ. శ్రీ విద్యేపనామలిక చుంబి కస్తూరికాం సమంద
అని ఎక్కడ ఉంది? అంతకు ముందు ఉంది కదా. వశిన్యాది పృష్టాభ్యాం నమః, ఐం హృదయాయ నమః, క్లీం శిరసే స్వాహా. మరి అమ్మ
స్మరేదంబికాం.
నరబలి జరిగింది. నరబలి ఏం బలి కనబడదా? ఎంతమంది కనబడదు?
శృంగార సంపూర్ణ జయా జాలంధర స్థిత కోట్యాపతి కళాలాప కాంతా కాదంబరి ప్రియ వరద.
స్వప్న సుషుప్తి అవస్థాసు పద్యం ఉదరేణ అందరు పూర్ణాహుతి వచ్చారా? చేసుకున్న అమ్మవారి పత్రానికి వేయండి. మేము పదివేల పది. దయచేసి నష్ట జాతకులు అంటే నష్టం జరుగుతుంది
అంటే దేవత యజ్ఞం చేయండి, ఆ నష్టాలు అయిపోతాయి. రోగాలు వస్తే యజ్ఞం చేయండి, రోగాలు తగ్గిపోతాయి. తగ్గుతాయంటే రోగాలు రావు.
రామరాభ్యాం వేదయామి తారావృతం వేదయామి సమస్త యజ్ఞం నుంచి లోపలికి తీసుకొని దేవతల్ని మళ్ళీ.
శ్రీమాత్రే నమః. భక్త మహాశయులకు విజ్ఞప్తి, అందరికీ భోజన సదుపాయం ఉంటుంది, అందరికీ కూడా భోజనం చేసి వెళ్ళాలి.
జయమా వారాహి. ఆషాఢ పాడ్యమి మొదలుకొని నవమి వరకు వారాహి నవరాత్రి ఉత్సవాలు శ్రీ అమ్మగుడిలో వైభవోపేతంగా శాస్త్ర విధానాలను అనుసరించి పరశురామ కల్పసూత్రాన్ని ఆధారంగా తీసుకొని నవరాత్రులను జరపడం జరిగింది. నిత్యం అమ్మవారికి నిత్యాభిషేక అర్చన, యంత్ర పూజ, రాత్రి కాలంలో నిత్య బృహత్వారాహి హోమం, ఈరోజు మహా వారాహి యజ్ఞాన్ని నవమి రోజు నిర్వహించడం జరిగింది. దేవాలయంలో భక్తులకు నిత్యాన్న ప్రసాద సేవ, సాయంకాలం విశేష లలితా సహస్రనామ పారాయణ పూర్వక కుంకుమార్చన కార్యక్రమాలు వైభవోపేతంగా ప్రకృతి స్వరూపిణి వారాహీదేవి దయవలన విజయోత్సవంగా విజయంతో ఈ యొక్క నవమి రోజు మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించాం. అమ్మవారి ఆషాఢ మాసంలో వారాహిదేవి పుడమిలో సంచరిస్తూ ఉంటుంది. పాడి పంటలనిచ్చేటటువంటి తల్లి కనుక ఆ అమ్మకి ఆషాఢ మాసంలో నవరాత్రి ఉత్సవాలు జరుపుతారు. ఎందుకంటే వారాహి అమ్మవారు వ్యవసాయ క్షేత్రానికి అధిష్టాత్రి కాబట్టి అమ్మా మా జీవనానికి మా ప్రాణశక్తి అయినటువంటి పాడి పంటలను సమృద్ధిగా ప్రసాదించు తల్లి అని అమ్మవారిని ఆరాధించే పర్వదినాలే అమ్మవారి వారాహి నవరాత్రి ఉత్సవములు. కనుక భక్త మహాశయులందరూ అధిక సంఖ్యలో పాలు పంచుకొని చక్కగా అమ్మవారి కార్యక్రమాలలో ఆనందంగా పాలు పంచుకున్నారు. వారందరికీ కూడా భక్తులందరికీ సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. భారతదేశ సంరక్షణ, తెలంగాణ ప్రాంతాభివృద్ధి, మంచిర్యాల జిల్లా మందమర్రి గ్రామ గ్రామ సంరక్షణ మరియు ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపారులకు ఐశ్వర్యము, సింగరేణి ప్రాంతాభివృద్ధి, సర్వజనులందరూ కూడా కుల మత వర్ణభేదం లేకుండా అందరూ బాగుండాలనేటటువంటి సంకల్పం చేత ఇట్టి నవరాత్రులను నిర్వహించాం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు అందిస్తుంది అమ్మగుడి. జయమా వారాహి. శ్రీమాత్రే నమః.